హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో దాల్మోత్ మిక్చర్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలా దాల్మోత్ మిక్చర్ని ఇంట్లో ప్రిపేర్ చేసి ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టాము అంటే 15 నుంచి 20 రోజుల పాటు పిల్లలు హ్యాపీగా తినేస్తారు. అలాగే ఈ దాల్మోత్ మిక్చర్ని బయట స్వీట్ షాప్లో కొనే అవసరం లేకుండా చాలా తక్కువ టైంలో ఇంట్లోనే ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ కిలో మసూర్ దాల్తో ఈ మిక్చర్ని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి హోల్ మసూర్ దాల్ని హాఫ్ కిలో వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మసూర్ దాల్ని ఒక కప్పుతో కొలిచి గిన్నెలోకి తీసుకోవాలి. హాఫ్ కిలో మసూర్ దాలు కప్పుతో కొలిస్తే 2.5 కప్పుల వరకు వస్తుందండి. ఇలా తీసుకున్నట్లయితే మనం కాజు కూడా మళ్ళీ కొలిచి తీసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి ఇలా కొలిచి తీసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్లు పోసి 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి రాళ్ళు లేకుండా గాలించి తీసుకోవాలి. ఈ మసూర్ దాల్ని శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. నానబెట్టుకునేటప్పుడు ఈ నీళ్ళల్లో హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాని వేసేయాలి. ఇలా వంట సోడా వేయడం వల్ల చాలా క్రంచీగా ఉంటుందండి. ఇలా వంట సోడా వేసి అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, రాత్రంతా నానబెట్టి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఇలా నానబెట్టుకోవాలి. నానిన పప్పుని మళ్ళీ ఒకసారి నీళ్లు పోసి నీట్గా క్లీన్ చేయాలి. రాత్రంతా నానిన పప్పు కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి 1కి 2 సార్లు మళ్ళీ నీళ్లు పోసి కడిగిన తర్వాత పప్పుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్లాత్ మీద వేసి ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి. పప్పు చక్కగా ఆరాలండి. ఈ పప్పు ఆరేలోపు నెక్స్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పుని కొంచెం పసుపుని వేసి అంతా కూడా కలిపేసేయాలి. ఇక్కడ మనం ఈ సన్నకార పూసని దాల్మోత్ మిక్చర్లోకి వాడుతున్నాం కాబట్టి బియ్యపిండి వేయొద్దండి, పూర్తిగా ఇలా శనగపిండి మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసి కాస్త లూజ్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా కాస్త లూజ్గా ఉండేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. ఈ పిండిలోకి కొంచెం నూనె వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సన్నకార పూసని బియ్యపిండి వేసి ప్రిపేర్ చేస్తే అంత బాగోదు కాబట్టి ఇక్కడ మనం మిక్చర్లోకి ఖచ్చితంగా పూర్తిగా శనగపిండితో మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడే పక్కన స్టవ్ మీద నూనె పెట్టుంచాలండి. ఈలోపు నూనె కూడా బాగా వేడై ఉంటుంది. నూనె వేడైన తర్వాత పిండిని ఇలా సన్నని రంధ్రాలున్న కారపూస గిద్దెలోకి తీసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే సన్న కారపూసని వేసి ఫ్రై చేయాలండి. అప్పుడే చక్కగా పొంగుతూ వస్తుంది, లేకపోతే గట్టిగా అవుతుంది. ఇలా పిండి వేసి వేడైన నూనెలోకి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పిండిని ఒత్తేసేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే ఇలా కారపూసను వేసేయాలి. అప్పుడే చక్కగా పొంగుతుంది, క్రిస్పీగా వస్తుంది.
ఇలా వేసేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా కూడా క్రిస్పీగా అయ్యే వరకు చక్కగా వేయించుకోవాలి. ఈ కారపూస ప్రిపేర్ అయ్యేలోపు మనం ముందుగా పప్పుని క్లాత్ మీద వేసాం కదా, ఆ పప్పు కూడా చక్కగా ఆరిపోయి ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసి ఇప్పుడు ఈ కారపూసని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే వీటిని క్రష్ చేయాలండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పప్పు కూడా చక్కగా ఆరిపోయింది. పప్పు పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే నూనెలో వేసి డీప్ ఫ్రై చేయాలి. అలా అని బాగా డ్రై కూడా చేయకూడదండి. డ్రై చేసాము అంటే నూనెలో ఫ్రై చేసేటప్పుడు సరిగా ఫ్రై అవ్వదు. అలా అని తేమ ఎక్కువ ఉంటే నూనె ఎక్కువ పీల్చేస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడి పొడిగా ఆరిపోవాలి. పట్టుకొని చూస్తే పప్పు చల్లగా అనిపించాలి, కానీ నీళ్లు మాత్రం తగలకూడదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నూనె బాగా వేడైన తర్వాత ఇలా స్ట్రైనర్ పెట్టి తగినంత పప్పు వేసి డీప్ ఫ్రై చేయాలి. మరీ ఎక్కువ ఎక్కువ కాకుండా స్ట్రైనర్కి తగినంత పప్పు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలి. అప్పుడే నూనె ఎక్కువ పీల్చకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఈ మిక్చర్ ఫ్రై చేసే విధానాన్ని బట్టే దాల్మోత్ మిక్చర్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైనర్ని కదుపుకుంటూ లేకపోతే స్పూన్తో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. అప్పుడే ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఈ పప్పు సరిగా ఫ్రై అయిందో లేదో తెలియాలి అంటే ఇలా ఒకసారి కిందకి పైకి అంటే శబ్దం వస్తుందండి. గలగల శబ్దం వచ్చింది అంటే పప్పు మంచిగా ఫ్రై అయినట్లే. ఇలానే మిగతా ఉన్న పప్పుని కొంచెం కొంచెం వేస్తూ నిదానంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు మంచిగా వేగితేనే దాల్మోత్ మిక్చర్కి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కిందకి పైకి అనుకుంటూ వేయించాము అంటే అడుగునున్న పప్పుతో పాటు పైన ఉన్న పప్పు కూడా ఈవెన్గా వేగుతుంది. ఇలా వేయించిన పప్పుని డైరెక్ట్గా గిన్నెలో వేయకుండా టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకున్నాము అంటే ఎక్సెస్ ఆయిల్ కూడా టిష్యూ పీల్చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇలా వేయించిన పప్పుని పక్కన పెట్టేసి ఇదే స్ట్రైనర్లోకి ఒక కప్పు వరకు జీడిపప్పుల్ని తీసుకున్నాను. వీటిని కూడా నిదానంగా చక్కగా వేయించుకోవాలి. పచ్చి పచ్చిగా కాకుండా చాలా క్రంచీగా అయ్యే వరకు వేయించుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా వేయించుకొని వీటిని కూడా పక్కకు తీసేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఒక గుప్పెడు వరకు కరివేపాకును తీసుకొని ఇలా వేయించుకొని ఈ కరివేపాకును కూడా పక్కకు తీసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టిన మసూర్ దాల్ని ఇలా టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ టిష్యూస్ని పక్కకు పెట్టేసి ఈ పప్పునంతటిని కూడా ఒక గిన్నెలోకి వేస్తున్నాను. ఇలా గిన్నెలోకి వేసి మిగతా ప్రాసెస్ చేయాలి. అలాగే ముందుగా ప్రిపేర్ చేసిన సన్నకారపూస ఉంటుంది కదా, ఈ కారపూసని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రష్ చేయాలి. మరీ పెద్దగా కాకుండా ఇలా చిన్న చిన్నగా ఉండేటట్లు క్రష్ చేసాము అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం అచ్చం శనగపిండితో చేసాం కాబట్టి చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్లేట్ని కూడా పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మనం ముందుగా తీసుకున్న మసూర్ పప్పులోకి ఉప్పు కారం అన్నీ కూడా వేసేయాలి. రుచికి తగినంత కారం వేసేయాలి. నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పుని, ఆ తర్వాత కొంచెం చాట్ మసాలాని కూడా తీసుకుంటున్నాను. ఇలా చాట్ మసాలా తీసుకోవడం వల్ల దాల్మోత్ మిక్చర్కి మంచి టేస్ట్ వస్తుందండి. నెక్స్ట్ వేయించి పెట్టుకున్న కరివేపాకుని, వేయించి పెట్టుకున్న కాజుని, నెక్స్ట్ సన్న కారపూసను కూడా వేసేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. మనం వేసిన ఉప్పు, కారం, చాట్ మసాలా అంతా కూడా ఈ మిక్చర్కి చక్కగా పట్టే విధంగా నిదానంగా కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసాము అంటే dalmoath mixture అచ్చం స్వీట్ షాప్లో ప్రిపేర్ చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. తయారు చేయడానికి ఎక్కువ టైం పట్టదు. అలాగే సింపుల్ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టాము అంటే 15 నుంచి 20 రోజుల పాటు పిల్లలు హ్యాపీగా తినేస్తారు. ప్రజెంట్ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి అస్తమానం పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే పిల్లలు అడిగినప్పుడు ఒక గిన్నెలో వేసి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. Thank you for watching.